ఈరోజు ఒక ప్రత్యేకమైన రోజు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించి నలభై సంవత్సరాలు పూర్తయింది. ఎన్టీ రామారావు గారు ఆ రోజు నెంబర్ వన్ హీరో. ఆయన కోట్లాది రూపాయల ఆదాయం పోగొట్టుకుని తెలుగు ప్రజల భవిష్యత్తు కోసం వీళ్ళకి, తెలుగు వాళ్ళకి ఒక గౌరవం, ఆత్మగౌరవం నినాదంతో రావటం, తొమ్మిది నెలల్లో ఆయన అధికారంలోకి రావటం, తెలుగు వాళ్ళ గుండెల్లో ఆయన దేవుడు. ఏదో ఒక పాటలో ఉంది, దేవుడు ఎలా ఉంటాడని ఎవరైనా అడిగితే మా నాన్నలాగాని ఒక బిడ్డ చెప్తే, మా అమ్మలాగాని ఒక బిడ్డ చెప్పారు. అట్టా తెలుగు ప్రజల్ని దేవుడు ఎట్లుంటాడు అని అంటే కృష్ణుడి రూపంలో, రాముడి రూపంలో, విష్ణు రూపంలో ఎన్టీ రామారావు గారే వాళ్ళ గుండెల్లో ఆయనే దేవుడు. అట్లా ఆ ముఖ్యమంత్రి కావటం ప్రజలు ఆదరించి మళ్ళీ రా వచ్చి నిజంగా దేవుడిలాగా ప్రజలను ఆదుకున్నాడు ఆయన. కూడు గుడ్డు గుడ్డ అనే ఒక నినాదం కానీ, తెలుగింటి ఆడపడుచులు ఆస్తి హక్కు కానీ, సింగిల్ విండో సిస్టమ్ కానీ, రైతులకి మీటర్లు తీసేసి స్లాబ్ సిస్టమ్ పెట్టడం కానీ, వడ్డీ రాయితీ ఇవ్వటం కానీ, ఇవన్నీ ఆయనే చేసింది. పటేల్ పట్వారి రద్దు చేసింది ఆయన. మాకైతే నా నెల్లూరు జిల్లాకి నిజంగా దేవుడు ఆయన. ఎందుకంటే తెలుగుగంగ మొత్తం కడప, కర్నూలు, నెల్లూరు, చిత్తూరు జిల్లాకి ఐదు లక్షల నలభై ఐదు వేల ఎకరాలు. మాకు సోమశిల, కండలేరు నూట నలభై ఆరు టీఎంసీలు మాకు వచ్చినాయి. దానివల్ల ఏంటి, seventy eight T M C Somasila and Kandaleru sixty eight. ఈరోజు ఏడు లక్షల యాభై వేల ఎకరాలు నెల్లూరులో పంట పండించుకునే పరిస్థితి కారకుడు ఎవడంటే ఆ మహానుభావుడు. అట్లే ఈరోజు కంబైన్డ్ స్టేట్లో ఒక IT I mean ఇదన్నా పార్క్ అన్నా, ఒక సైబరాబాద్ సిటీ అన్నా, ఒక ఎయిర్పోర్ట్ అన్నా, ఒక రింగ్ రోడ్ అన్నా, I mean I T promotion అన్నా, పెట్టుబడులు, పరిశ్రమలు పట్టి ఒకటి. ఆ రోజు కృష్ణా, పెన్నా, తెలుగు గంగ ద్వారా ఎన్టీ రామారావు గారు నదులు అనుసంధానం చేస్తే, ఈరోజు పట్టిసీమ ద్వారా చంద్రబాబు నాయుడు గారు గోదావరి, కృష్ణా నదులు అనుసంధానం చేసిన నాయకులు ఇద్దరు, I mean vision ఉండే నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. వీళ్ళు వీళ్ళిద్దరూ నాయకత్వంలో రాష్ట్రంకి, తెలుగు వాళ్ళకి ప్రతిష్ట దేశంలో పెరిగే పరిస్థితి కారకులు. నాకు నేను సారా వ్యతిరేక ఉద్యమం నేను కన్వీనర్కి చేసినప్పుడు పెద్ద ఆయన వచ్చి, నేను అధికారంకి వస్తే సారా కాదు సంపూర్ణ మద్యపాన నిషేధం అన్నాడు. ఆ రోజు నేను కన్వీనర్గా ఉన్నా. పాప ముఖ్యమంత్రి కాగానే దాన్ని రద్దు చేసేసాడు. మహిళా సదస్సుకి నెల్లూరుకు వచ్చారు. ఆ రోజు నేను కూడా జిల్లా అధ్యక్షుడిగా ఉన్నా. నా ఇంట్లో బస చేశాడు. కుటుంబ సభ్యుల్ని ఎంతో అభిమానంగా పలకరించి వాళ్ళందరికీ అభినందనలు చెప్పి I mean ఆశీర్వదించి వెళ్ళాడు. ఇవన్నీ మర్చిపోలేని ఎన్టీ రామారావు గారితో సంఘటనలు. ఈ ఫార్టీ ఇయర్స్ మేము ఈ పరిస్థితుల్లో ఉన్నామంటే ఈ తెలుగుదేశం కారణం, ఆ ఇద్దరు నాయకులే కారణం అని చెప్పేసి, మనకి భవిష్యత్తు బాగుండాలంటే రేపు వచ్చే ఎన్నికల్లో అందరం కలిసి మళ్ళీ తెలుగుదేశాన్ని చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి అయ్యేంత వరకు విశ్రమించకూడదని కోరుకుంటూ మీ అందరికీ శుభాకాంక్షలు. నలభై సంవత్సరాల వార్షికోత్సవం సందర్భంగా తెలుగు బిడ్డలందరికీ, తెలుగు ప్రజలందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.